హలో అండి, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో నెయిల్ పాలిష్ అనేది ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి, అది కూడా ఎక్కువ ఖర్చు లేకుండా అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను ఐదు రకాల నెయిల్ పాలిష్లు అయితే చూపిస్తున్నానండి. ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే షేర్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందులో అడిగినారు ఇంకా డిఫరెంట్గా ఉంటే పెట్టండి అని. సో ఇక్కడ మనము గ్లూ తీసుకుంటున్నాం. వైట్ కలర్లో ఉండే గ్లూ ఉంటుంది కదండి, ఫెవికాల్ గ్లూ, అది తీసుకుంటున్నాము. అలాగే కలర్స్ ఉంటాయి కదా మనకి, ఈ వాటర్ పెయింట్స్ ఉంటాయి కదండి, అవైనా తీసుకోండి. లేదంటే మీరు డ్రెస్సెస్కి శారీస్కి వేసే కలర్స్ ఉంటాయి కదా, పెయింట్ పెయింటింగ్స్, అవైనా తీసుకోండి. ఇక్కడ నేను గ్రీన్ కలర్ తీసుకున్నానండి. ఫస్ట్ అయితే బ్లూ తీసుకుందాం అనుకున్నాను, but green yellow colour combination తీసుకొని మళ్ళీ ఇంకో కలర్ని యాడ్ చేసుకోవచ్చు. సో అందుకని ఇక్కడ గ్రీన్ తీసుకున్నాను నేను. మీకు కావాల్సిన కలర్ని మీరు యాడ్ చేసుకోండి. జస్ట్ మనం ఒక ఫైవ్ రూపీస్కి కలర్స్ అలాగే ఫైవ్ రూపీస్ గ్లూ తీసుకున్నామంటే మీకు నచ్చిన కలర్ని మీరు ఇంట్లోనే ఈ విధంగా చేసుకోవచ్చండి. ఒక కాటన్ బడ్ తీసుకొని నేను ఇలా నెయిల్ పాలిష్ లాగా వేసుకుంటున్నాను. నా దగ్గర బ్రష్ లేదు కాబట్టి వేసుకుంటున్నాను. మీ దగ్గర బ్రష్లు ఉంటాయి కదా పిల్లలు ఉండేవాళ్ళు, సో ఆ బ్రష్ తీసుకొని వేసుకోండి, నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుందండి. కాటన్ బడ్తో కొంచెం లావ్ అనిపిస్తుంది మీకు, అంటే సైడ్స్ అక్కడంతా అవుతుంది కదా, సో అందుకని చెప్తున్నాను. మీ దగ్గర బ్రష్ లేకపోతే ఈ విధంగా చేసేసుకోండి అంతే. ఒక కలర్ అయితే రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చి ఇక్కడ మళ్ళీ కొద్దిగా గ్లూ తీసుకున్నాను నేను. తర్వాత ఇందులో మనము మనకి ఇంట్లో ఉండే కలరే అండి ఇది, పసుపు. పసుపు ఇంకా అందరిలలో అవైలబుల్ ఉంటుంది కదా, కొంచెం జస్ట్ కొద్దిగా మాత్రమే ఇందులో యాడ్ చేసుకోండి పసుపుని. చూసారు కదా, ఇంత క్వాంటిటీని ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి మనం ఇప్పుడు. పసుపులో కూడా మనకు ఒక మంచి లుక్ అనేది వస్తుందండి పసుపు నెయిల్స్కి పెట్టుకున్నప్పుడు ఆ కలర్లో. ఇక్కడ గ్లూ కొంచెం పసుపు కొద్దిగా ఎక్కువైంది కాబట్టి ఇక్కడ నేను కొంచెం గ్లూ మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఇప్పుడే కనిపిస్తూ ఉంటుంది కదా, ఒక మంచి కలర్ అనేది కనిపిస్తుంది ఇక్కడ మనకు. ఇక్కడ నేను ఆల్రెడీ గ్రీన్ పెట్టుకున్నాను కదా, అది ఆరిన తర్వాత మీకు క్లియర్గా వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకే తెలుస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాను కాబట్టి సపరేట్గా చూపించటం లేదు. అండ్ ఇక్కడ ఎల్లో కలర్ని కొంచెం మనకు పసుపు అనేది కొద్దిగా ఎక్కువ అయింది కాబట్టి ఇక్కడ నేను గ్లూ అనేది మళ్ళీ కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకున్నాను అంతే. సో మీకు పసుపు అనేది కొద్దిగానే యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఈ విధంగా నెయిల్కి అనేది నెయిల్ పాలిష్ లాగా పెట్టేసుకోండి అంతే. గ్లూ యూజ్ చేయడం వల్ల నెయిల్స్కి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా ఏంటి అని డౌట్ వస్తుంది కదా, సో దానివల్ల అయితే నో ప్రాబ్లం అండి. గ్లూ వల్ల అయితే ఏ ప్రాబ్లం ఉండదు. మనం అదే పనిగా ప్రతిరోజు ఈ విధంగా వేసుకోం కదా, ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏవైనా మనకు అర్జెంట్గా కలర్స్ కావాలన్నప్పుడు ఎక్కువ వేసుకుంటూ ఉంటాం కదా, so no problem. Yellow colour అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకో కలర్ అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇదేంటంటే ఈ ఎల్లో కలర్ ఏదైతే ఉందో చూసారు కదా, ఈ ఎల్లో కలర్లో ఈ గ్రీన్ కలుపుకున్నామంటే మనకి ప్యారెట్ గ్రీన్ అనేది వస్తుందండి.
చూడండి, ఈ విధంగా ఈ గ్రీన్లో మనము ఈ థిక్ గ్రీన్ని ఎల్లో కలర్ని మిక్స్ చేసామంటే మనకి ప్యారెట్ గ్రీన్ అనేది వస్తుంది. నేను నెయిల్కి అప్లై చేశాక చూపిస్తా చూడండి. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తో పెట్టుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను ఇలా కాటన్ బడ్ తీసుకొని నేను దాంతో పెట్టుకుంటున్నాను, ఇయర్ బడ్తో. తర్వాత ఈ గ్రీన్ని నేను ఇప్పుడు నెయిల్కి పెట్టి చూపిస్తాను చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ కలర్ అయితే. మీ దగ్గర ఈ గ్రీన్ లేనప్పుడు ఇలా ఎల్లో కలర్ని అలాగే థిక్ గ్రీన్ని రెండింటిని మిక్స్ చేసుకొని ఈ విధంగా చేసుకోండి. మీకు మంచి గ్రీన్ ప్యారెట్ గ్రీన్ అనేది వస్తుందండి. ఆరిపోయిన తర్వాత మీకు వీడియోలో చూస్తూ ఉన్నారంటే అదే ఆరిపోయిన తర్వాత క్లియర్గా తెలుస్తుంది ఎలా ఉంది అనేది అయితే. చూడండి, ఈ కలర్కి ఈ కలర్కి తేడా అనేది వచ్చింది చూడండి. ఇది మనకి ప్యారెట్ గ్రీన్, ఇది మామూలు గ్రీన్ ఉంటుంది. ఇప్పుడు మనకు త్రీ కలర్స్ అయితే మనం రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకో కలర్ని కూడా తీసుకుంటున్నాము. మళ్ళీ కూడా కొంచెం గ్లూ తీసుకొని ఇక్కడ కొంచెం గ్లూ తీసుకున్న తర్వాత ఇందులో మనము గ్లిట్టర్ ఉంటుంది కదండి, గ్లిట్టర్ కలర్స్ అనేవి గోల్డ్ కలర్ తీసుకున్నా నేను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. ఇక నేను గోల్డ్ కలర్లో ఉన్న గ్లిట్టర్ పౌడర్ తీసుకున్నాను. ఎక్కువగా షైనీగా ఉండడానికి నెయిల్స్ ఎక్కువ ఇష్టపడుతుంటారు కొంతమంది. సో షైనీగా కావాలనుకుంటే ఈ విధంగా గ్లిట్టర్ని యూజ్ చేసుకోండి. చాలామంది కూడా ఇష్టం ఉంటుంది గ్లిట్టర్ని. మామూలుగా నెయిల్ పాలిష్ పెట్టినా కూడా మీకు దానిపైన కోటింగ్ అనేది గ్లిట్టర్తో వేసుకుంటూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇక్కడ నేను దీన్ని బాగా మిక్స్ చేసుకొని నెయిల్కి పెట్టేసుకుంటున్నాను. మీరు సేమ్ ఇదే గ్లిట్టర్ని మీరు స్టోన్స్ అతికించుకునేందుకు కూడా యూజ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను నెయిల్కి అయితే పెట్టేసి చూపిస్తున్నాను. ఇలా వస్తుంది మనకు గ్లిటర్ వే వేసిన తర్వాత. తర్వాత ఒకటి ట్రాన్స్ప్లాంట్గా ఉండేది వైట్ కలర్లో గ్లూ ఉంటుంది కదండి, జస్ట్ మన ఫెవికాల్ని కొంచెం తీసుకొని నెయిల్కి అప్లై చేసేసుకోవాలి అంతే. ఆ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనకు మనకి నెయిల్ అనేది చాలా షైనీగా కనిపిస్తుంది. వైట్ కలర్లోనే మంచి షైనీ లుక్ అనేది వస్తుందండి. ఇది ఆరిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే గ్రీన్ అండ్ ఎల్లో వీటికి ఈ వైట్ కలర్లో ఉన్న ఈ నెయిల్ అది గ్లూ ఏదైతే ఉందో దాన్ని జస్ట్ అలా కోటింగ్ లాగా వేయండి, మంచి షైనీ లుక్ వస్తుంది. లేదా మీ దగ్గర వైట్ కలర్ది ట్రాన్స్ప్లాంట్గా ఉండేది నెయిల్ పాలిష్ ఉంటే అదన్నీ యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఇది వైట్ అంతా మీకు కలర్ అనేది చేంజ్ అయిపోయి మీకు నెయిల్ కలర్ వచ్చేస్తుందండి ఇది. అంతే, చాలా సింపుల్గానే తయారు చేసుకున్నాం కదా. నేను కాటన్ బడ్తో పెట్టడం వల్ల అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసింది, సో దానివల్ల అయితే నో ప్రాబ్లం అండి. ఇలా వైట్ కలర్ గ్లూని మనము కలర్స్ మీద యాడ్ చేసామంటే అది షైనీ లుక్ వస్తుందండి అది డ్రై అయిపోయాక.
అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా తయారు చేసుకున్నాం అంతే.